హాయ్, హలో, నమస్తే. ముందుగా అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. రంజాన్ పండుగ సందర్భంగా షీర్ ఖుర్మా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఇక్కడ డేట్స్, కిస్మిస్ అలాగే డ్రై నట్స్ తీసుకున్నాను. బాదం పప్పు, డేట్స్, పిస్తా అలాగే జీడిపప్పులని సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని అందులో రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసుకున్నాను. అందులో మనం ముందుగా తరిగి పెట్టుకున్న బాదం, పిస్తా అలాగే జీడిపప్పులని దోరగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే అందులోకి ముందుగా తీసుకున్న పుచ్చగింజల పప్పు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కాస్త ఫ్రై అయ్యాక కొన్ని కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇప్పుడు అన్నీ గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యాయి కదా, వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే బాండీలోకి పేనీలు తీసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. షీర్ ఖుర్మా కోసం ఈ సన్నటి సేమియానే పేనీలు అంటారు. వీటిని జాగ్రత్తగా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇంకో మందపాటి గిన్నెలోకి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ దాకా పాలు తీసుకొని మరిగించుకోవాలి. మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకోవాలండి. దీన్ని చక్కగా కలుపుతూ మరిగించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడి యాడ్ చేశాను.
అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై నట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకొని కాసేపు మరిగించుకోవాలి. పాలు బాగా మరిగాక ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పేనీలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మరిగించుకోవాలి. పేనీలు చక్కగా ఉడికిపోయాయి. చివరిగా మనం డేట్స్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. అంతేనండి, ప్రాసెస్ పూర్తయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇంకొన్ని డ్రై నట్స్ తీసుకొని గార్నిష్ చేసుకుంటే మన yummy yummy sheer kurma ready. Thank you for watching. Please like, share and subscribe to my channel.